Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ చేస్తున్న ప్రాంతాలను సంబంధిత రాష్ట్రాలను జతపరచుము. చూడండి, ఇక్కడ ఇవ్వ ఇక్కడ ఇవ్వబడిన ప్రశ్న, ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ చేస్తున్న డిమాండ్ చేస్తున్న ప్రాంతాలు సంబంధిత రాష్ట్రాలను జతపరచమన్నాడు. ఈ వైపు రాష్ట్రాలనిచ్చాడు, ఈ వైపు ప్రాంతాలు. గ్రూప్ వన్లో రాష్ట్రాలనిచ్చాడు, గ్రూప్ టూలో ప్రాంతాలనిచ్చాడు. గ్రూప్ వన్ అస్సాం, కర్ణాటక, మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్. గ్రూప్ టూలో విదర్భ, లడక్, బోడోల్యాండ్, కొడుగు, గూర్ఖాల్యాండ్. ఇక్కడ ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ చేస్తున్న ప్రాంతాలు సంబంధిత రాష్ట్రాలను జతపరచమన్నాడు. ఇక్కడ మనందరికీ తెలుసు జమ్మూ కాశ్మీర్ లడక్, తర్వాత అస్సాం బోడోల్యాండ్, మహారాష్ట్ర విదర్భ. ఇలా ఒకసారి చూస్తే జమ్మూ కాశ్మీర్కి లడక్ ఎక్కడ జతపరచబడింది అంటే ఓన్లీ ఆప్షన్ టూలో మాత్రమే జతపరచబడింది. చూడండి, ఆప్షన్ టూలో ఏ త్రీ బోడోల్యాండ్, అస్సాం బోడోల్యాండ్, బి ఫోర్ కర్ణాటక కొడుగు, మహారాష్ట్ర విదర్భ, సి వన్, డి టూ. అనగా ఆప్షన్ టూ అనేది సరైన జత. ఆప్షన్ టూ అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you.